ఆరోగ్యశ్రీలో ఎంపానల్డ్ కాని ఏదైనా రోగాలు కూడా ఎక్కడైనా ప్రొసీజర్స్ కానీ ఏమైనా మనకి ఏదైనా కనిపించినా కూడా special authority, special designation will be given to the family doctor and to the village clinic connected together, where the case will be built, case will be properly uh, put in a format, and it would be good enough for referral. And ఆ రెఫరల్ ఆధారంగా వాళ్ళను it will be considered as treatment fit in Aarogyasri cases. So ఈ ప్రొసీజర్ కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఇటువంటి కేసులో కూడా పేషెంట్ను పంపించేయడం వరకు మనదే బాధ్యత. పేషెంట్కి ఐదు వందల రూపాయలు డబ్బిచ్చి అయినా సరే పేషెంట్ ఖచ్చితంగా పోయేట్టుగా చూడడం మనది బాధ్యత. వి వీసీ ద్వారా, విలేజ్ క్లినిక్లో ఉన్న మన వీసీ ద్వారా we also have this facility to converse with the specialist who are available in the teaching hospitals. వాళ్ళతో కూడా ఆ- ఆ ఫెసిలిటీని కూడా మనం అవైల్ చేసుకుంటాం. అవసరాన్ని బట్టి ఐదు వందల రూపాయలు డబ్బు ఇచ్చైనా సరే మళ్ళీ పేషెంట్ని పంపించే కార్యక్రమం చేస్తాం రెఫరల్ కోసం. ఆ తర్వాత ట్రీట్మెంట్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంటికి తీసుకొస్తాం. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత like in like in all other Aarogyasri cases, ఇంటికి చేరుకున్న పేషెంట్, ఆరోగ్యశ్రీలో ఏ రకమైన ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చిన పేషెంట్ అయినా కూడా ఆ పేషెంట్ను మన village clinic staff within a stipulated time frame of one week would have to go and see the patient at home and take a photograph with the patient, enquire with the patient, అంతా బాగా జరిగిందా అమ్మా, ట్రీట్మెంట్ బాగా ఇచ్చినారా అమ్మా, ఎక్కడ ఎవరు లంచాలు అడగలేదు కదమ్మా, మీకు ఎక్స్ట్రా డబ్బు ఎక్కడ ఇవ్వాల్సిన పని పడలేదు కదమ్మా, ఆరోగ్య ఆసరా డబ్బు కూడా మీకు పడిందా, మీకు అందిందా అమ్మా అని అడిగి పూర్తిగా నిర్ధారించుకుని రావాల్సిన మందులు, ఉండాల్సిన మందులు, ఇవ్వాల్సిన మందులన్నీ కూడా మీకు అందాయా, ఉన్నాయా మీ దగ్గర అని చెప్పి వెరిఫై చేసుకుని ఆ తర్వాత వాళ్ళ ఫోటోగ్రాఫ్ పెడితేనే ఆరోగ్యశ్రీలో that will be that will be cleared for bill clearance. While this process is already in line, ఇటువంటి పేషెంట్లకు కూడా మనం automatically they come under this whole bracket of hand holding, and you need to hand hold these people. ఆ మందులు వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటున్నారా లేదా, ఆ మందులు సరిపడా ఉన్నాయా లేదా, ఆ మందులు మూడు నెలలు అయిపోయిన తర్వాత the biggest problem here is if you were to see the Aarogyasri empanelled కేసెస్లో మనం గమనించినట్లయితే ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తాయి. ఆరోగ్యశ్రీ అనే ఆరోగ్యశ్రీలో మనం గమనిస్తే You probably have a situation where ఆరోగ్యశ్రీలో one year పాటు మెడిసిన్స్ అన్నీ కూడా ఉచితంగా covered. All of them are covered under Aarogyasri. One year పాటు మెడిసిన్స్ కూడా ఆరోగ్యశ్రీ పేషెంట్స్లో ఆరోగ్యశ్రీ సేవలు అందుకున్న పేషెంట్లకు ఆ network hospital is also bound to support the patient, giving them one year of free medication also. కానీ ఆశ్చర్యం ఏమిటనంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి మందులు తీసుకోవాల్సిన ఈ కార్యక్రమంలో మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ రెఫరల్ సర్వీసెస్ తీసుకొని మళ్ళీ అక్కడ రెఫరల్ సర్వీసెస్ తీసుకున్న తర్వాత మందులు తీసుకోవాల్సిన పరిస్థితుల్లో చూస్తే మూడు నెలలకు తర్వాత పోయే పేషెంట్లు కేవలం థర్టీ త్రీ పర్సెంట్. అంటే అరవై ఆరు మంది పేషెంట్లు పోను కూడా పోవడంలా. అంటే ఏదో నయమైంది కదా, సరిపోయింది కదా, ఇంక వదిలేస్తే సరిపోతుంది కదా, మళ్ళా అంత దూరం ఏడికి పోవాలా, మళ్ళా డాక్టర్ను మళ్ళా కలవాలా. Not knowing and forgetting the fact that it requires further treatment and it requires further referral service, ignoring that aspect. And ఇంకా గమనించినట్టయితే second referral services which is probably six మంత్స్కు వచ్చేసరికి the numbers are further dropping to twenty two percent. అదే వన్ ఇయర్ దాకా చూసుకుంటే ఎయిట్ పర్సెంట్. అంటే తెలిసి కూడా పోవడానికి కొన్ని కొంతమంది బద్దకిచ్చి, కొంత కొంతమందిని కొంత కొందరేమో తెలియక మళ్ళీ పోవాలి, పోతే మళ్ళీ మందులు తీసుకోవాలి, మళ్ళీ రెఫరల్ సర్వీసెస్ ఇస్తారు వాళ్ళు అని తెలియక కొంతమంది బద్దకిచ్చి రకరకాల కారణాల వల్ల, లేకపోతే పోవడానికి మళ్ళీ ఇంత డబ్బు ఖర్చు అవుతుందేమో అని చెప్పి పోవడం ఇష్టం లేక రకరకాల కారణాల వల్ల ఆరోగ్యశ్రీలో కవర్ అయిన పేషెంట్లను కూడా మందులు సరిగ్గా తీసుకోని పరిస్థితి. అందుకని హ్యాండ్ హోల్డింగ్ అనేది the most important aspect. కరెక్ట్గా పేషెంట్ ఎప్పుడు మళ్ళీ రెఫరల్ సర్వీసెస్కి మళ్ళీ పోవాలో వెంటనే ఆ డేటు మీ యాప్లో ఇక్కడ డౌన్లోడ్ కావాలి. టెన్ డేస్ ముందు మీకు ఏఎన్ఎంకు, అక్కడ విలేజ్ క్లినిక్లో ఉన్న ఏఎన్ఎంకు, సిహెచ్ఓకు బీప్ వస్తుంది. సో అండ్ సో పేషెంట్ మీ దగ్గర ఈ ఆరోగ్యశ్రీ యొక్క సేవ సేవ తీసుకున్నాడు, తీసుకున్న ఈ పేషెంట్కు ఈరోజు రెఫరల్ సర్వీసెస్ అవసరం ఉంది, మూడు నెలలకు తన డ్యూ డేట్ వచ్చింది, మీరు ప్రిపేర్ చేసుకోండి పేషెంట్ను అని చెప్పి ఆ అరేంజ్మెంట్ కూడా ఈ మొబైల్ యాప్లో మనం పెట్టడం జరిగింది.
So you would have to ensure that the village clinic takes the responsibility and takes the ownership. ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి పేషెంట్ కూడా, సచివాలయం పరిధిలో ఉన్న ప్రతి పేషెంట్ కూడా, it is the responsibility of the village clinic to hand hold them. It is the responsibility of the family doctor to own the responsibility and discharge his duty with ownership. This is the, the most important thing. అందుకనే నేను అందుకనే this hand holding concept మీద ఇంతగా ఓరియంటేషన్ ఇవ్వడం కోసమే మిమ్మల్ని అందరినీ ఇంతగా ఆ, ఈ వీసీలేకి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. It's very very important that you you'd have to understand this, why we are doing all these things. Similarly, ఈ ఆ, ఈ పే ఈ- ఈ ఆరోగ్యశ్రీ కేసెస్లో మనం ఇవి జల్లెడబడుతూ, జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా మనం జల్లెడపడుతూ మనం ఐడెంటిఫై చేసిన ఆ, ఈ హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఐ స్క్రీనింగ్కి సంబంధించి ఆ, మనం ఐడెంటిఫై చేసిన ఆఫ్థల్మాలజీకి సంబంధించిన పేషెంట్ల వివరాలకు సంబంధించి చూస్తే ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మందికి I స్క్రీనింగ్కు we have screened and ఐదు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల నలభై ఏడు మందిని we have identified them as cases for spectacles. And we have also identified seventy-three thousand four hundred seventy-four such cases as identified for uh, further treatment, for further surgery, cataract కానీ ఇటువంటి ఫర్దర్ సర్జరీల కోసం డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మందిని ఐడెంటిఫై చేసినాం. వీళ్ళందరినీ కూడా you have to take it to a logical end. వాళ్ళకి ఇవ్వాల్సిన కళ్ళజోళ్ళు by December end you would have to ensure that the supply is completed. Similarly, the surgeries, that is డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మంది cataract uh, surgeries, most of them would be of course cataract. You would have to ensure that they are all completed by December end. All this is hand holding. వాళ్ళని రెఫరల్ రెఫరల్ సర్వీసెస్ కోసం పంపించాల్సి వస్తే ఐదు వందల రూపాయలు డబ్బు చేతిలో పెట్టి పంపించండి.
Create a mechanism and S O P that ultimately this money is properly utilized. That they go there, then there is some procedure which is actually put in place, uh, some kind of a, a, a procedure put in place so that somebody takes the five hundred rupees and doesn't go. ఆ పరిస్థితి ఉండకోకుండా some kind of a procedure తీసుకొని రండి, some S O P which will ensure that they take the money, but definitely they utilize the money to go to that location, go to that hospital, get the treatment done. So the health department, I'm asking them to prepare some certain a proper S O P, uh, a proper protocol uh, which can come into existence, so this money is properly used. Similarly, uh, hand holding అనేది ఎంత important and critical part of the whole story అవుతుందనంటే, రాబోయే రోజుల్లో we have, you know, we are enhancing the healthcare services in a big way, you know, coming up with tertiary care, seventeen new medical colleges which are coming up in uh, uh, district headquarters, with the current district headquarters, where the district also is being pruned, and where every parliament segment is now made uh, uh, district headquarters. So size తగ్గిస్తున్నాము, district size తగ్గించినాము, ప్రతి డిస్ట్రిక్ట్లోనూ గవర్నమెంట్ సర్వీసెస్లో టెరిషరీ కేర్ని ఇంప్రూవ్ చేసేందుకు ఒక సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ను తీసుకొచ్చేందుకు మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాము. ఇవన్నీ కూడా ఒకవైపున హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఒకవైపున పునరుద్ధరిస్తూ, it is very important that collectors are mindful. మీ పరిధిలో ఉన్న డిస్ట్రిక్ట్లో మీ అందరికీ కూడా రిక్రూట్మెంట్ పాలసీ మీద మీ అందరికీ కూడా పూర్తి అవగాహన ఉండాలి. You have absolute authority to recruit people. I do not want to hear anybody complain in your district that there is a doctor కొరత ఉంది, that there is a specialist కొరత ఉంది, that there is a nurse కొరత ఉంది in so and so hospital coming under your purview. There is a zero tolerance policy which is currently prevalent in the state of Andhra Pradesh. We have already recruited more than fifty-three thousand only in health sector. And of course, ఇవన్నీ కూడా చర్న్ అవుతూ ఉంటాయి. న్యాచురల్ రిక్రూట్ న్యాచురల్ రిటైర్మెంట్ ప్రాసెస్లు, న్యాచురల్ ప్రాసెస్లోనే కొంతమంది వెళ్ళిపోవడం, అట్రిషన్స్, అట్రిషన్తో పాటు రిటైర్మెంటు, ఇవన్నీ కూడా న్యాచురల్గా జరుగుతూ ఉంటాయి. But it is the responsibility of the collector to monitor these attritions, to monitor these retirement, Vacancies, so that the moment their the attrition takes place, or the moment their retirement takes place, he should immediately be recruited by another person. Health department అన్నది ఎంత ఇంపార్టెంటో దీంట్లో, where there is a recruitment purpose కోసమే మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డును క్రియేట్ చేసినాం. Medical Recruitment Board has been created for the first time in the state to only ensure that there is zero vacancy. But you need to monitor. If you do not monitor, then there is very little what one can do. The performance in your district is totally the responsibility of the collectors. So ఆ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా ఉండేట్టుగా చూసుకోండి. Now coming back to this particular topic of hand holding, hypertension కేసెస్ను ఆల్మోస్ట్గా చూస్తే రెండు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది హైపర్ టెన్షన్ కేసెస్ అంటే బీపీ కేసెస్ను ఐడెంటిఫై చేస్తే, ఈ ఐడెంటిఫై చేసిన ప్రతి కేసును కూడా you would have to take it up for confirmatory test. Without confirmatory test you cannot give them medication. So it's very important that these cases that you have identified, please make sure that they're confirmed once again. Conduct confirmatory tests so that after their confirmatory tests are also positive, then this process of hand holding can be taken up. See, preventive care లో, this is going to be a huge leap forward. While we spoke about curative care thus far, talking about tertiary care, talking about recruitment, talking about infrastructure improvement through Nadu Nedu, while we spoke about all these things, the most important thing is preventive care.